అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు India లో గురువారం పొద్దున్నేను, మాకైతే బుధవారం సాయంత్రం. ఇప్పుడు మాకు ఐదు ముప్పై నాలుగు అయింది. India లో అయితే కనుక ఆరు ఆరు గంటల ఐదు నిమిషాలు అవుతుంది పొద్దున్నే, గురువారం పొద్దున్నే. అందరికీ శుభోదయం, అందరికీ శుభ గురువారం. మీకందరికీ శ్రీ షిరిడి సాయినాథుల వారికి ఇప్పుడు అలంకరణ జరుగుతోంది. శ్రీ షిరిడి సాయినాథుల వారి కరుణా కటాక్షాలు మనందరిపైన ఉండాలని, ఆ బాబా ఈ లోకాన్ని మనందరినీ కూడాను చల్లగా కాపాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ బాబా ఆశీస్సులు లభించుగాక, ఉండుగాక. తదాస్తు తదాస్తు తదాస్తు. దీనులకు బంధువు మా బాబా, సకల జీవులకు నాథుడు మా బాబా. సాయి అని పిలువగానే ఓయని పలుకు, సాయి అని పిలువగానే ఓయని పలుకు, హాయి ఆనందమెంతో గూర్చును ఎదకు. సద్గురునాథ శ్రీ సాయి దేవా, దయగన రావా శ్రీ షిరిడి వాస. దీనులకు బంధువు మా బాబా, సకల జీవులకు నాథుడు మా బాబా. సాయి అని పిలువగానే ఓయని పలుకు, హాయి ఆనందమెంతో గూర్చును ఎదకు. సద్గురునాథ శ్రీ సాయి దేవా, దయగన రావా శ్రీ షిరిడి వాస. సదా సాయి నామస్మరణ చేయువారు ఆ చల్లని కరుణకెప్పుడు దూరం కారు. సదా సాయి నామస్మరణ చేయువారు ఆ చల్లని కరుణకెప్పుడు దూరం కారు. మన వెతలను బాపుటకే ఆవతారం, మన వెతలను బాపుటకే ఆవతారం, ఆ పలుకులు సరినడకల జీవన సారం. సద్గురునాథ శ్రీ సాయి దేవా, దయగన రావా శ్రీ షిరిడి వాస. దీనులకు బంధువు మా బాబా, సకల జీవులకు నాథుడు మా బాబా. దీనులకు బంధువు మా బాబా. శ్రీ సాయినాథ్ మహారాజ్ की జై. ఓం శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
అందరికీ ఇప్పుడు ఈ సాయిబాబా సమాధి కింద ఇంకొక సమాధి, మొదట్లో కట్టిన సమాధి ఉంటుందని ఇంకా చాలామంది తెలియదు. నాకు కూడా చాలా కాలానికి తెలిసింది. నాకు చరిత్రలో కూడా నేను చదివినట్టు గుర్తులేదు. అక్కడికి వెళ్ళాక షిరిడీలోనూ ఆ ఫోటోలు అన్నీ చూశాక అప్పుడు తెలిసింది. ఎన్నేళ్ల క్రితమో ఏమో గుర్తులేదు, కానీ బాబా సమాధి కింద అసలైన సమాధి ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళి వెళ్ళే మార్గం ఉంది, అక్కడికి వెళ్ళి నివేదన చేస్తారు, పూజలు చేస్తారు అని ఆ తర్వాత తెలిసింది. సాయినాథుల వారిది అంతాను మాయా లీల నమ్మిన వారికి చేరువ కైవల్యం యదరాగరంజితం సాయి స్మరణం. సాయిబాబాని నమ్ముకున్న వారికి అందరికీ కూడా ఆయన కరుణా కటాక్షాలు మెండుగా నిండుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ సాయిరాం. జై శ్రీ సాయిరాం.